రసహృదయులైన సంగీత ప్రియులందరకు Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. మీ అందరికీ శుభ శుభోదయం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1970వ సంవత్సరంలో నిర్మితమైన జై జవాన్ చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అందించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం అందించగా, అమర గాయకులు మన గురుదేవులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, మన సంగీత సరస్వతి మనగాన కోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారు ఇద్దరు ప్రేమికుల మధ్య గల మధురమైనటువంటి భావాలను అందమైన వాక్యాలతో చక్కగా ఆలపించిన ఆణిముత్యం లాంటి గీతం మధురభావాలసుమమాల మనసులో పూచె ఈ వేళ అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
మధురభావాలసుమమాల మనసులో పూచే ఈ వేళ, పసిటి కలలే చివురించే ప్రణయ రాగాలు పలికించే.
మధురభావాలసుమమాల మనసులో పూచె ఈ వేళ,
ఎదను అలరించు హారములో పొదిగి తిరియన్ని పెన్నిధులో, ఎదను అలరించు హారములో పొదిగి తిరియన్ని పెన్నిధులో.
మరువరాని మమతలన్నీ మెరసిపోవాలి కన్నులలో, మరువరాని మమతలన్నీ మెరసిపోవాలి కన్నులలో.
మధురభావాలసుమమాల మనసులో పూచే ఈ వేళ, సిరుల తొలతూగు చెలి ఉన్న కరుణ చెలికేవో నా పైన, సిరుల తొలతూగు చెలి ఉన్న కరుణ చెలికేవో నా పైన.
కలిమి కన్నా చెలిమి మిన్న కలవు మణులెన్నో నీలోన, కలిమి కన్నా చెలిమి మిన్న కలవు మణులెన్నో నీలోన.
మధురభావాలసుమమాల మనసులో పూచే ఈ వేళ,
ఒకే పథమందు పయనించి ఒకే గమ్యము ఆశించి,
ఒకే పథమందు పయనించి ఒకే గమ్యం ఆశించి,
ఒకే పథమందు పయనించి ఒకే గమ్యము ఆశించి,
ఒకే మనసై ఒకే తనువై,
ఒకే మనసై ఒకే తనువై
ఉదయ శిఖరాలు చేరితిమి.
మధురభావాలసుమమాల మనసులో పూచె ఈ వేళ, పసిడి కలలేవు చివురించే ప్రణయ రాగాలు పలికించే.
ఆ.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.